ఉన్నతమైన, ఘనమైన, బలమైన, సాటిలేని, మహోన్నతమైన మహిమ కలిగిన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. కృపాసత్య సంపన్నుడైన దేవుడు మన మధ్యలో సంచరిస్తూ, ఆయన తన వాక్యాన్ని అందిస్తూ, ఆయన తన మాటలను మనకు అందిస్తూ, మనను బలపరుస్తూ, కృప వెంబడి కృపతో మనం నింపుతూ, విశ్వాసము నుండి అధిక విశ్వాసములోనికి నడిపిస్తున్న ఆ దేవాది దేవుని నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక అద్భుతమైన వాక్యముతో, ఒక అద్భుతమైన అంశముతో పరిశుద్ధాత్మ తండ్రి మనందరితో కూడా మాట్లాడబోతున్నారు. దయచేసి మీ పరిశుద్ధమైన గ్రంథముల నుండి ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 18వ మాటను మనం చదువుకుందాం.
మరియు మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారము కలదు, అయితే ఆత్మపూర్ణులై ఉండుడి.
అందరూ ఆమేన్ చెప్పండి. ఆత్మపూర్లై ఉండండి. హల్లెలూయా. ఎఫెసీ సంఘానికి అపోస్తలుడైన పౌలు ఒక ఉత్తరం రాస్తున్నాడు. హల్లెలూయా, ఆమేన్. ఉత్తరము యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? ఉత్తరాలు ఎందుకు రాస్తారు? బాగోలు తెలుసుకోవడానికి రాస్తారు. అందుకే ప్రేమైన నాన్నగారికి, అమ్మగారికి, మీరు అందరు అక్కడ బాగున్నా, నేను కూడా ఇక్కడ బాగున్నాను కదా, ఫస్ట్ అదే స్టార్ట్ అవుతుంది. సో ఇప్పుడు సంఘానికి సేవకుడు ఉత్తరం రాస్తున్నాడు. ఎందుకంటే ఈ సంఘం అనేది ఎటువంటిదంటే క్రీస్తు రక్తం చేత కొనబడింది. సంఘానికి చాలా ఖర్చు పెట్టాడు యేసయ్య. మన మందిరానికి ఖర్చు పెట్టినట్టు నిన్ను నన్ను కొనడానికి చాలా ఖర్చు పెట్టాడు ఆయన. మనమే ఆయన సంఘం. సో సంఘానికి ప్రభు ఏం చేస్తున్నారు? ఆత్మల నాయకుడు పౌలు గారు ఏం చేస్తున్నాడంటే ఒక ఉత్తరం రాస్తున్నాడు. ఉత్తరం రాస్తూ సంఘములో ఉన్న వారితో చెప్తున్న మాట ఏంటంటే, మీరు ఆత్మపూర్లై ఉండండి అంటున్నాడు. అంటే నిత్యము నీవు దేవుని ఆత్మచేత నింపబడుతూ ఉండాలి. నిత్యము నీ ఆత్మ దేవుని ఆత్మతో కలిసి ఉండాలి.
నిత్యము నీ ఆత్మ దేవుని ఆత్మతో పెనువేసుకొని ఉండాలి. నిత్యము నువ్వు పరిశుద్ధాత్మ నింపుదలతో ఉండాలి. అది కేవలము బుధవారమో శుక్రవారమో ఆదివారమో ప్రార్థనకు వచ్చినప్పుడు, సంఘముతో ఉన్నప్పుడు, సహవాసంలో ఉన్నప్పుడే కాదు. ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రతి సెకండ్ నీవు దేవుని ఆత్మ చేత నింపబడి నువ్వు దేవుని ఆత్మలో ఏం కావాలి? ఆత్మ పూర్ణమై ఉండాలి అని అపోస్తలుడైన పౌలు చెప్తున్నారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోతున్న, పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడబోతున్న అంశం ఏంటంటే, ఆత్మ పూర్ణమై ఉండాలంటే ఏం చేయాలి? హల్లెలూయా. మీరు బాగానే చెప్పారయ్యా, ఆత్మ పూర్ణమై ఉండండి అని. సో ఆత్మ పూర్ణమై ఉండాలంటే ఏం చేయాలి? ఎందుకంటే ఫుల్నెస్లో రాకుండా మాకు ఎన్నో ఆటంకాలు ఉన్నాయి, ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి, ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఎన్నో ఛాలెంజెస్ ఉన్నాయి, ఎన్నో రకాలైన యెరికో గోడలు మా ముందున్నాయి, ఎర్ర సముద్రాలు మా ముందున్నాయి, ఎన్నో సైన్యాలు మా ముందున్నాయి, మా వెనకున్నాయి, మా పక్కనున్నాయి. ఆమేన్. సో వీటన్నిటి మధ్యలో మేము ఆత్మలో పూర్లుగా ఎట్లుండాలి? ఆత్మతో ఎప్పుడు నింపబడేవారుగా ఎట్లుండాలి? ఆత్మతో ఎప్పుడు నింపబడి నడిపించబడేవారుగా ఎట్లుండాలి? ఫుల్ జాయ్తో ఎట్లుండాలి? ఫుల్ పవర్తో ఎట్లుండాలి? ఫుల్ ప్రజెన్స్తో ఎట్లుండాలి? ఎప్పుడు చూసినా దేవుని కళతో నేను ఎట్లా నింపబడి ఉండాలి? ఎప్పుడు చూసినా దేవుని మహిమ నాలో ఉండేటట్టు ఎట్లుండాలి? ఇది ఏ రీతిగా జరుగుతుంది? ఏ రీతిగా సాధ్యం అని ఒకవేళ ఈరోజు నువ్వు ఇదే మాటకు ఒక ఆలోచనతో నువ్వు ఇక్కడ కూర్చుంటే పరిశుద్ధాత్ముడు జవాబిస్తున్నాడు. హల్లెలూయా. ఎప్పుడు నువ్వు ఆత్మ పూర్ణుగా నువ్వు ఉండాలంటే, ఆల్వేస్ ఫుల్ ఆఫ్ హోలీ స్పిరిట్తో నువ్వు ఉండాలంటే, ఏ రాత్రి లేపినా, ఏ మధ్యాహ్నం చూసినా, ఏ ఉదయకాలం చూసినా, ఎప్పుడు చూసినా దేవునికి స్తోత్రం, ఆత్మలో ఆమేన్ నువ్వు ఆత్మపూర్ణుడిగా ఉండాలంటే ఏం చేయాలి అని అంటే, మొట్టమొదటిగా మత్తయి సువార్త 3వ అధ్యాయము 15వ మాట మనం చదువుదాం. మత్తయి సువార్త 3వ అధ్యాయము 15వ మాట.
యేసు ఇప్పటికి కానిమ్ము, నీతి యావత్తు ఈలాగు నెరవేర్చుట
యేసు ఇప్పటికి కానిమ్ము, నీతి యావత్తు ఈలాగు నెరవేర్చుట
మనకు తగియున్నదని అతనికి ఉత్తరమిచ్చెను గనుక
మనకు తగి ఉన్నదని అతనికి ఉత్తరమిచ్చెను గనుక.
అతడాలాగు కానిచ్చెను.
Praise the lord. దేవునామానికి మహిమ కలుగును గాక. మొట్టమొదటిగా మనం ఆత్మ పూర్ణమై ఉండాలంటే, ఫుల్ ఆఫ్ హోలీ స్పిరిట్తో మనం ఉండాలంటే దేవుని నీతిని నెరవేర్చేవారుగా ఉండాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
దేవుని నీతిని నెరవేర్చేవారుగా మనం ఉండాలి. దేవుని నీతి అనగా దేవుని మాటనే. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగుగాక. ఒక ఇంటికి పోదాం చూడండి. లూకా సువార్త 1వ అధ్యాయం 37. లూకా సువార్త 1వ అధ్యాయం 37.
దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్థకము కానేరదని ఆమెతో చెప్పెను. అందుకు మరియా, ఇదిగో ప్రభువు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనెను. అంతట దూత ఆమె యొద్ద నుండి వెళ్ళెను.
దేవునామానికి మహిమ కలుగును గాక. మరియా దేవుని మాట విన్నది. ఏమేన్? నీ మాట చొప్పున నాకు జరుగును గాక అన్నది. హల్లెలూయా. దేవదూత వచ్చి ఎప్పుడైతే ప్రకటించాడో, ప్రకటించినప్పుడు ఎలాగు జరుగుతుంది అని ఆమెను అడిగింది. అడిగినప్పుడు ఆ దేవదూత చెప్పాడు, సర్వశక్తుని నీడం నిన్ను ఏం చేస్తుంది? కమ్ముకుంటుంది. అప్పుడు నువ్వు పరిశుద్ధాత్ముని ద్వారా గర్భమును దాలుస్తావు అని చెప్తూ ఏం చేశాడు అతను? మరియకు స్పష్టంగా తెలియజేశాడు. తెలియజేసిన మరుక్షణాన్ని ఆమె ఏమంటుంది? నీ మాట చొప్పున జరుగునుగాక అని దేవుని మాటకి ఏమైంది? సంపూర్ణంగా లోబడింది. అందుకే ఆమె పరిశుద్ధాత్ముని ద్వారా ఏమైందో తెలుసా? ఒక కుమారుని కనింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంతేకాదు, ఆమె ఎలిజబెత్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ ఎలిజబెత్ ఎవరో తెలుసా? ఈమె కూడా దేవుని మాటకు లోబడిన ఆమె. దేవునికి స్తోత్రం. దేవుని మాటను నమ్మిన ఆమె, దేవుని మాట యందు విశ్వాసం ఉంచిన ఆమె. హల్లెలూయా. అందుకే వీరు ఇరువురు దేవుని మాటను నమ్మారు కాబట్టి ఇరువురు కూడా దేని చేత నింపబడ్డారు తెలుసా? పరిశుద్ధాత్ముని చేత పూర్ణయ్యారు. దేవునామానికి మహిమ కలుగును గాక. వాళ్ళు పూర్ణయ్యారు కాబట్టి ఎలిజబెత్ కడుపులో ఉన్న శిశువు బాప్తిసమిచ్చి యోహాను ఏం చేస్తున్నాడు? గంతులు వేయడం ప్రారంభించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ ఆత్మ పూర్లైన వాళ్ళు ఎప్పుడు గంతులు వేస్తూనే ఉంటారు, ఫుల్ యాక్టివ్గా ఉంటారు, చప్పగుండదు. ప్రార్థన అనగానే వెంటనే, వాక్యం అనగానే వెంటనే, దయ్యాలు పట్టిన ప్రార్థన వెంటనే, రోగులు వస్తే ప్రార్థన వెంటనే, దేవునికి ఇవ్వాలంటే వెంటనే, ఈ వెంట వెంటనే జరుగుతాయి. ఈ ఆత్మపూర్లు కానోళ్ళు అందరూ లేచి నిలబడదాం అన్నారనుకో, ఒక 15 నిమిషాలు సదురుకొని లేస్తారు పైకి. వాళ్ళు ఎవరంటే ఆత్మ నింపుదల లేనన్నారు. ఏమేన్? ఆత్మ నింపుదల, ఆత్మ పూర్లైన వాళ్ళు ఎట్లుంటారు తెలుసా? దేవునికి స్తోత్రం. వాళ్ళు రథములతో పరిగెట్టేవారుగా ఉంటారు. దేవుని బిడ్డలారా, ఒక దగ్గర ఉండరు వాళ్ళు. ఫిలిప్పు లేచి ఏం చేస్తున్నాడట?
రథాన్ని ఎదుర్కొని రథంతో పరిగెడుతున్నాడట. పరిగెడుతూ పరిగెడుతూ గసపెట్టలేదు, మాట్లాడుతున్నాడు. ఏమని? నువ్వు చదివేది నీకు అర్థమవుతుందా అని. Praise Lord, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆత్మ పూర్ణమైతే ఆ ఆత్మ తీవ్రత మనలో ఉంటుంది. సో నువ్వు ఆత్మ పూర్ణతతో నింపబడి తీవ్రత గలవాడుగా ఉండాలంటే దేవుని నీతిని నెరవేర్చాలా. చర్చలలో వచ్చి నిద్రపోయేవాడుగా ఉండవు నువ్వు. ఆమేన్. ఇంకొక మాట చెప్పాలంటే దేవుని వాక్యం మండిందంటే లేచి నిలబడి హల్లెలూయా చెప్తావు, ఆ రకంలో ఉంటావు. స్తోత్రం, చప్పట్లు కొట్టండి, అల్లు చేతులు ఎత్తండి, ఇవన్నీ కూడా ఉండవండి. హల్లెలూయా, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో ఆత్మ పూర్లై ఉండాలంటే మొట్టమొదటిగా మనం దేవుని వాక్యాన్ని నెరవేర్చేవారిగా ఉండాలి. ఆయన నీతిని నెరవేర్చేవారిగా ఉండాలి. ఆయన నీతిని మనం నెరవేర్చేవారిగా మనం ఎప్పుడైతే ఉంటామో మనం ఫుల్ ఆఫ్ హోలీ స్పిరిట్తో నింపబడి ఉంటాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. సో ఇప్పుడు ఆ నీతిని నెరవేర్చాలంటే దేవుని వాక్యాన్ని మనం ఎరిగి ఉండాలి. కాబట్టి ప్రతిరోజు వాక్యం చదవాలి, దివారాత్రములు దానిని ధ్యానిస్తూ ఉండాలి. నువ్వు ఏ మాట మాట్లాడుతున్నా అది వాక్యానుసారమైందా? నువ్వు ఏ పని చేస్తున్నా అది వాక్యానుసారమైందా? నువ్వు ప్రవర్తిస్తున్న ప్రవర్తన అది వాక్యానుసారమైందా? ప్రతి దాన్ని కూడా వాక్యముతో నువ్వు పోల్చుకుంటూ వాక్యంలో ఈ రీతిగా ఉందా లేదా, వాక్యంలో ఈ విధంగా ఉందా లేదా, వాక్యం ఈ రీతిగా చెప్తుందా లేదా, వాక్యం ఈ యొక్క దాంట్లో ఉన్నావు అనుకో, నువ్వు ఆత్మపూర్ణుడుగా ఉంటావు. హల్లెలూయా, ఆమేన్. భ్రమపరిచే ఆత్మలు పనిచేస్తుంటాయి. హల్లెలూయా. శరీర సంబంధమైన ఆత్మలు పనిచేస్తుంటాయి, లోక సంబంధమైన ఆత్మలు పనిచేస్తుంటాయి, దయ్యాలతో ఆత్మలు పనిచేస్తుంటాయి. దేవునికి స్తోత్రం. పైకి భక్తిగా కనబడి శక్తిని ఆశ్రయించని ఆత్మలు పనిచేస్తుంటాయి. ఇవన్నిటిని కూడా పరిశుద్ధాత్మ పూర్ణమైతే ఆత్మల వివేచన అనే వరముతో నువ్వు పట్టుకుంటావు, ఏ ఆత్మ పనిచేస్తా ఉందని. హల్లెలూయా, ఆమేన్. ఎవరు పడితే వాళ్ళ దగ్గర పోయి నెత్తి మీద చేయి పెట్టించుకో. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ఆమేన్. దేవునామానికి మహిమ కలుగుగాక. 1993వ సంవత్సరము మొట్టమొదటిసారిగా ఒక్కసారి మా ఆత్మీయ తండ్రి గారు నెత్తి మీద చేయి పెట్టి ప్రార్థన చేశాడు. ఆయన చేయి కిందికి పోయినంత ఈజీగా ఎవరు చేయి కిందికి పోలేదు. నేను కనిపించిన వాళ్ళకి అందరికి నెత్తి మీద పెట్టాను, ఎప్పుడు అడగలే. ఏమే వాళ్ళ చెయ్యి నెత్తి మీద పడితే బాగుంటుందని సర్కస్లు ఏం చేయలే. హల్లెలూయా, ఆమేన్. ఆ పెట్టేటాయన కూడా బాగా ఆత్మపూర్ణుడై ఏం చేశాడు తెలుసా? ఒక్కసారి ఉదయకాలం 5 గంటల ప్రార్థనలో నేను ఆత్మ అంటే ఆ చేయి పెట్టించుకొని ప్రార్థన చేసి పేపించుకోవాలన్న ఆశ పడ్డాను, కాకపోతే ప్రార్థన చేస్తున్నాను. దేవుని ఆత్మ ఏం చేశాడు తెలుసా? ఆశ కలిగిన ప్రాణాన్ని ఆయన ఉదయకాల ప్రార్థనలో ఉన్నట్టుండి లేచి నా యొద్దకు వచ్చి చేయి పెట్టాడు. ఎప్పుడైతే ఆ చేయి పెట్టాడో, పెట్టిన మరుక్షణమే నడినెత్తి మొదలుకొని అరికాలు వరకు, జాగ్రత్తగా వినండి, ఒక్క నూనె అభిషేకముతో అట్లా చల్లగా నా దేహములోకి దిగినట్టు నన్ను చూశాను. దేవునికి స్తోత్రం. అప్పుడే నాకు అర్థమైంది, లోకము నుండి, కుటుంబము నుండి, లోకము నుండి, పాపము నుండి, ఈ లోకం సంబంధమైన ప్రతి పరిస్థితుల నుండి దేవుడు నన్ను వేరుపరిచాడు. తన రాజ్య వ్యాప్తి కొరకు, తన సేవ కొరకు, తన నామ ఘనత కొరకు, తన నామాన్ని మహిమపరచడానికి, ఆయన నామాన్ని ప్రకటించడానికి, ఆయన నీతిని నెరవేర్చడానికి, ఆయన చిత్తాన్ని జరిగించడానికి దేవుడు నన్ను ప్రత్యేకపరచుకున్నాడని నాకు అర్థమైపోయింది. అందుకే ఏ విషయంలో నేను భయపడా, ఏ విషయంలో నేను దిగులు పడా, ఏ విషయంలో నేను కృంగిపోను, ఏ విషయంలో నేను బాధపడను. ఎంత పెద్ద సవాలు ముందున్నా, ఎంత పెద్ద పరిస్థితి ముందున్నా, ఎంత పెద్ద సమస్య మనకు ఎదురైనా నేను ఎందుకు భయపడను, ఎందుకు దిగులు పడను, ఎందుకు చింతించను అని అంటే, నా నెత్తి మీద ఆయన నూనె ఉన్నదన్న సంగతి నేను మర్చిపోను. ఎందుకంటే ఆయన తలను అంటి ఉన్నాడు. హల్లెలూయా. ఈ గిన్నె నిండి పొరలేదే కానీ దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన మనకు కాపరి అయి ఉన్నాడు కాబట్టి లేమి మనకు కలుగదు. హల్లెలూయా. నీవు ఈరోజు నువ్వు ఆత్మ పూర్ణంగా ఉండాలంటే నువ్వు దేవుని వాక్యాన్ని దివారాత్రములు ధ్యానిస్తుండాలి. దేవుని వాక్య ప్రకారం నడుచుకుంటూ ఉండాలి. దేవుని వాక్య ప్రకారం జీవిస్తూ ఉండాలి. దేవుని వాక్య ప్రకారం నడుస్తూ ఉండాలి. ఎప్పుడైతే దేవుని వాక్యమే సర్వం అనుకుంటావో, దేవుని వాక్యమే సమస్తం అనుకుంటావో, దేవుని వాక్యమే ఇక అది ఏది లేదనుకుంటావో, అప్పుడే నువ్వు ఆత్మలో మండుతూ ఉంటావు, ఆత్మ పూర్ణమై ఉంటావు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ వాక్యము చేత దేవుడు ఉతక స్నానం చేయిస్తున్నాడు సంఘానికి. ఆమేన్, హల్లెలూయా. సంఘము వాక్యము చేత, వాక్యమనే ఆ బండ పైన కట్టబడాలి. దేవునికి స్తోత్రం. నీ పునాది దేవుని వాక్యమై ఉండాలి. దేవునికి స్తోత్రం. దేవుడు నిన్ను ఏ వాక్యం ద్వారా రక్షించాడు? దేవుడు నిన్ను ఏ వాక్యం ద్వారా పిలిచాడు? దేవుడు నిన్ను ఏ వాక్యం ద్వారా ఈరోజు సేవ చేయమంటున్నాడు? ఈరోజు ఏ వాక్యం ద్వారా దేవుడు, ఈ వాక్యమే నీకు ఆధారమై ఉండాలి. ఆయన మా ఊరికి ఒక ఆయన వచ్చినాడు, ఆయన బాగా నెత్తి మీద నూనె పోసి అదేదో అదే ఇవన్నీ కాదు.
ఏమే? నీ పిలుపు ఏంటి? వాక్యంలో ఉండాలి. నీ దర్శనం ఏంటి? వాక్యంలో ఉండాలి. నిన్ను దేనికోసం ప్రత్యేకపరచడ? వాక్యంలో ఉండాలి. ఏ వాక్యంతో దేవుడు నిన్ను దర్శనం, అవన్నీ కూడా ప్రూఫ్స్ ఉండాలా. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఓం ఫట్ జంప్ ఫట్ ఇటువంటోడు కాదు మన దేవుడు. ఏమేన్? మంత్రాలు వేసేటోడు కాదు, తంత్రాలు వేసేటోడు కాదు ఆయన. ఆమేన్. ఆయన నోరు తెరిచి పలికాడంటే సమస్తము కలుగుతుంది దేవుని బిడ్డలారా. భూమి ఆకాశాలు గతించిపోయినా ఆయన మాటలు గతించవు. కాబట్టి నీతిని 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 నెరవేర్చితే నువ్వు ఆత్మ పూర్ణంగా ఉంటావు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఫుల్ ఆఫ్ హోలీ స్పిరిట్తో మనం నింపబడతాం. ఏమేన్? ఎప్పుడు వాక్యం వాక్యం వాక్యం. ఒకరోజు ఒక పాస్టర్ గారు ఒక్కరు కారులో వెళ్తున్నారట. కారులో వెళ్తా వెళ్తా ఉంటే వాక్యం పెట్టుకొని వినుకుంటూ ఆనందిస్తూ వాక్యంలో వెళ్తున్నారట. ఎవరో ఒక ఆయన ఇట్లా లిఫ్ట్ అని అడిగాడట. లిఫ్ట్ అని అడిగిన వెంటనే ఆపి ఆయన ఎక్కించుకున్నారట. ఒక్కరిని పోతున్నాను కదా అని ఎక్కించుకొని కొంత ముందుకు పోయగానే ఆ వ్యక్తి జోబుల నుండి గన్ను తీసాడట. ఏం తీసాడట? గన్ను తీసి ఇక్కడ పెట్టి అన్నాడట, ఏమేమైతున్నాయి అన్ని ఇచ్చే అన్నాడట. ఏమేమైతే ఉన్నాయో అవన్నీ ఇచ్చేయి, తీసేయి, తీ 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 ఈ ఈ ఈ అంటున్నాడట. అప్పుడు ఈ యొక్క దైవ సేవకుడు నవ్వుకుంటూ ఆయన వైపు చూసి, నాకు వ్యతిరేకంగా రూపింపబడిన ఏ ఆయుధం వర్ధిల్లదు అంటున్నాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటుంటే ఏమంటున్నావు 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 అంటున్నాడట. వాడు దొంగ కదా. ఆమేన్. నవ్వుకుంటేనే నాకు వ్యతిరేకంగా రూపింపబడిన ఏ ఆయుధము, ఆమేన్, హల్లెలూయా, ఏ తెగులు నా గుడారము, ఆమె నా కుడి పక్కన 1000 మంది పడినా, నా ఎడం పక్కన 10,000 మంది కూలినా ఏ అపాయమునకు నేను ప్రైజ్. రే కరపు కరపు పక్కకు తీసుకో పక్కకు తీసుకో అన్నాడట. పక్కకు తీసుకున్న తర్వాత దిగిన తర్వాత అన్నాడట, నేను నిన్ను షూట్ చేస్తాను అన్నాడట. ఏం చేస్తాను అన్నాడట? హల్లెలూయా. అప్పుడు ఆయన పాస్టర్ గారు ఆయన వైపు చూశానట, నా కేడము, నా దుర్గము, నా ఆశ్రయము, నా కోట, నా బలము అన్నీ యేసయ్యనే అంటూ ఉంటే కాల్చాడట వాడు. అద్భుతం ఏంటంటే తుపాకీ పేలింది, రౌండ్ బయటకు రాలే, శబ్దం వచ్చింది, ఈడి కింద ఉన్నాడంట. ఆమెన్. వానికి మళ్ళా స్పెషల్ ప్రేయర్ చేసి లేపినాడంట పైకి. వాడు వెంటనే మారు మనసు పొంది ప్రభువుని రక్షకుడిగా అంగీకరించాడు. హల్లెలూయా, హల్లెలూయా. సో వాక్యం అంత పవర్ ఉంటుంది. పవర్ అంతా మన చేతిలో పెట్టుకొని మనం ఏం చేస్తుంటాం? ఎక్కడో దొరుకుతుంది పవర్ అని తిరుగుతుంటాం. అన్న నూనెలో ఉందా అన్న, రాత్రి అంతా పూసుకున్నాను, నన్ను పూసుకో ఏం రాదు.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అన్న నూనె రోజు పండుకునేటప్పుడు తాగుతాడు, తాగో ఏం కాదు, ఎక్కువ తాగితే విరోచనాలు వస్తాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ మధ్యలో వచ్చింది కొత్తగా చేపలు కూడా అమ్ముతున్నారు. చేపలు అంటే తినే చేపలు కాదు, పడుచుకునే చేపలు. ఆ చేప వేసుకొని దాని మీద మోకరించి చేతులు ఎత్తితే దర్శనాలే దర్శనాలంట, దర్శనాలే దర్శనాలంట. ఓయమ్మా, ఆమె. సో ఆ చేపల వ్యాపారం జరిగింది. ఎంతయ్యా చేప అంటే 6,000 అంట. కొనేవాళ్ళు చాలామంది ఉన్నారు, ఎందుకంటే ఈజీగా దర్శనాలు రావాలా. ఆమేన్. మోషే సినాయి పర్వతం మీదకి పోతే 7 రోజులకు దేవుడు ప్రత్యక్షమయ్యాడు. అంతవరకు కూర్చొని ఉన్నాడు అక్కడ. హల్లెలూయా. ఇట్లా అంటే కావాలంటారు ఈ రోజుల్లో, అక్కడ కుదరదు నాయనా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, ఆమేన్. కాబట్టి దేవుని వాక్యం ప్రతిరోజు మనం మాట్లాడుతూ ఉండాలా. ఆమేన్, హల్లెలూయా. ప్రభువే అన్నాడు, ఆవగింజంత విశ్వాసం ఉంటే ఆ కొండను చూచి పోయి సముద్రంలో పడు, అది మాట్లాడమన్నాడు. When you speak, things will happen. When you open your mouth, God will do wonders. Hallelujah. Why? Because wonderful God is staying with you. <laughs> Is in you. Amen, hallelujah. ఆయన నీలో ఉన్నాడు కాబట్టి నీలో ఎవరున్నారు? ఈ లోకంలో ఉన్నవాని కంటే ఆ గొప్పవాడు ఎవరో తెలుసా? ఆయన ఆశ్చర్యకరుడు, ఆయన ఆలోచనకర్త, ఆయన బలవంతుడైన దేవుడు, ఆయన నిత్యుడగు తండ్రి, ఆయన సమాధానకర్త అయిన దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇందాక పాస్టర్ గారు చెప్పినట్లు త్వరగా కోపపడేవాడు కాదు, దీర్ఘశాంతుడు ఆయన, దయాళుడు ఆయన. దేవునికి స్తోత్రం. ఆయనను మనము కలిగి ఉన్నాం ఈరోజు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఆత్మ పూర్లై ఉన్న వారందరూ ఒకసారి గట్టిగా. ఈ మంట ఎప్పుడు చల్లారిపోకుండా ఉండాలంటే, ఆమేన్, ఆత్మను ఆర్పకుడి అన్న మాట ఉంది తెలుసా బైబిల్లో? ఆత్మను ఆర్పకుడి. రెండవది పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి. ఎవరు వీళ్ళంతా ఆర్పే వాళ్ళు ఎవరు, దుఃఖపెట్టే వాళ్ళు ఎవరు అంటే వాక్య ప్రకారం నడుచుకునేవారు, వాక్యానికి దూరంగా ఉండేవాళ్ళు, వాక్యాన్ని చదవని వాళ్ళు, వాక్యాన్ని దివారాత్రం ధ్యానించని వారు. ఆమేన్, హల్లెలూయా. ఈ సెల్లులో ఉన్న దాని కంటే ఆమేన్ ఎప్పుడు దాన్ని చూడడం చాలా ఇష్టం. అంత ప్రేమ వాక్యంలో చూపిస్తే నీ ఇంట్లోనే ఉంటాడు యేసయ్య, ఎక్కడ పోడు. ఆ పిచ్చి కదా, సెల్ పిచ్చి ఉన్నట్టే దేవుని పిచ్చి పడాలి మనకు, వాక్య పిచ్చి పడాలి ఇప్పుడు. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు బాధాకరం విషయాలు ఏంటంటే ఈరోజు చాలా సంఘాలు మనం చూస్తున్నాం ఏంటో తెలుసా, అన్నీ ఉన్నాయి, డెకరేషన్లు ఉన్నాయి, లైట్లు ఉన్నాయి, పొగలు ఉన్నాయి కదా, అన్నీ ఉన్నాయి, కానీ వాక్యం కొదవగా ఉంది.
గమనించండి, వివాహాలలో వాక్యం ఎక్కువ చెప్తారా? ఎందుకు చెప్పరు? ఇలా డెకరేషన్లు ఎక్కువ ఉంటాయి కదా. కానీ వివాహం దగ్గర రాగానే ఏం చేస్తారు? అయ్యా ఒక్క 2 నిమిషాలు అయిపోజాయి, 5 నిమిషాలు క్లుప్తంగా అయిపోజాయి అంటున్నాడు ఒక ఆయన. హల్లెలూయా. అందుకే కొన్నిసార్లు వాక్యాలు అక్కడ చెప్పాలంటే పెద్దగా ఉండదు. కానీ వాస్తవంగా ఏంటంటే ఆ ప్రాంతం చెప్పాల్సిన ప్రాంతం. సావు దగ్గర వింటారు మళ్ళీ వాక్యం జాగ్రత్తగా. ఆమేన్. భయం భయంగా వింటారు. దాన్ని తీసుకుపోయి పడేసినాక ఆ భయం వదిలేస్తారు. మళ్ళీ ఎవడో ఒకడు చావాలి ఈడినాలంటే కదా. అట్లుండద్దు. నువ్వు ఆత్మపూర్ణుడిగా కావాలంటే షార్ట్ కట్లు ఏం లేవు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఒకటి, దేవుని నీతి నెరవేర్చేవారిగా ఉండాలి. యేసు ప్రభు వచ్చింది ఎందుకు తెలుసా? దేవుని నీతిని నెరవేర్చ. ఆయన గురించి రాయబడిన లేఖనములన్నీ కూడా నెరవేర్చడానికి వచ్చాడు ఆయన. నేడు మీ మధ్యలో ఈ వాక్యం నెరవేర్చబడింది అన్నాడు యేసయ్య. సో ఇప్పుడు మనం కూడా వాక్యం చదువుతున్నాం, మనం కూడా అది నెరవేర్చే రాగా ఉండాలా. ఆత్మ పూర్లై ఉండండి అన్నాడు. సో ఇప్పుడు మనం ఫుల్ ఆఫ్ హోలీ స్పిరిట్తో ఉండాలా. ఎప్పుడు చూసినా ఎట్లుండాలా మన లోపల? ఆత్మ, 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 ఆత్మ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో రెండవదిగా నువ్వు ఆత్మ పూర్ణిగా ఉండాలంటే ఏం చేయాలంటే రోమియోలకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 1, 2, 3 వచనాలు.
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యతను బట్టి మిమ్మును బతిమాలు కొనుచున్నాను.
మీ శరీరం Praise the lord. దేవునికి స్తోత్రం. సమర్పణ అనండి అందరు కూడా. ఒకటి, నీతిని నెరవేర్చితే మనం ఆత్మపూర్ణం అవుతాం. రెండవదిగా మన ప్రాణ ఆత్మ శరీరములను ప్రభువుకు సజీవ యాగములుగా సమర్పించుకోవాలి. అందరు ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. సో మన ప్రాణమును, మనం మూడు కలయిక కలిగిన వాళ్ళం, ప్రాణ, ఆత్మ, శరీరం. ఈ మూడు కూడా ప్రభువుకు సమర్పించేసేయాలి. యోబు అంటాడు, కన్యకలను నా కనులతో నేను చూడకుండానట్లు నా కన్నులతో నేను నిబంధన చేసుకున్నాను అంటాడు. ఆమేన్, హల్లెలూయా. ఇంగ్లీష్లో ఏమనుందంటే, I made and covenant with my eyes that I won't see women అనుంది. కళ్ళతో మనం ఏం చేయాలంట? ఈ పాపాన్ని నేను చూడను. ఆమేన్. పాపముతో కూడిన వాటిని ఈ కళ్ళతో నేను చూడను. ఎందుకంటే పేతురు అంటాడు, ఏమంటాడు? పాపము మానలేని కనులు గలవారు ఉంటారట. ఏ కళ్ళు ఉన్నాయంట?
కొంతమంది అంటుంటారు, పాపం చూడకుండా మేము ఉండలేమయ్యా. దేనికి స్తోత్రం. ఉదయాన్నే లేస్తూనే కాఫీ తాగుతూ చూడాలంట పాపం అంతా. ఆడు రాత్రి పండుకునే అంతా చూస్తూనే ఉంటాడు ఆ పాపం కదా. సో ఈ కండ్లతో మనం నిబంధన చేయాలి. ఏం చేయాలా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో మన ప్రాణాన్ని, మన ఆత్మను, మన శరీరాన్ని ప్రభుకి ఎట్లా చెల్లించాలా? సజీవ యాగముగా. అంటే ఇది నాది కాదు నాయన, ఇది అంతా నీదే. అది సజీవ యాగం అంటే. Praise the lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఒక దేవుడో ఒక దేవత దగ్గర బలి ఇస్తుంటారు. కోడినే ఇస్తున్నారు అనుకో, దాని ముక్కు కోసి ఇచ్చి వెంట బయటేస్తారా? దాని చిన్న రెక్క కోసి దాన్ని ఏ బయట వేస్తారా? ఏం చేస్తారు? మొత్తం కోస్తారు దాన్ని అంతే ఇంకా కదా. ఏ పాటలు ఆ పాటలు చేసేసి మొత్తం రక్తం చల్లేసి అంతా చేసేసి కదా. అది సజీవ యాగం. మనం కూడా ఏం కావాలో మొత్తం దేవునికి స్తోత్రం. బాప్తీసం ట్యాంక్లో సగం దిగినామా, మొత్తం దిగినామా? అంత మునిగినామా, సగం మునిమా? అంత ముంచాడా, సగం ముంచాడా ఆయన? ఎవరు బాప్తీసం ఇచ్చిన ఆయన? హల్లెలూయా. దేవునిలో కూడా అంతే. నువ్వు ఎప్పుడైతే సజీవ యాగముగా నిన్ను నువ్వు సమర్పించుకుంటావో నీవు ఆత్మ పూర్ణతతో జీవించడం ప్రారంభిస్తావు. హల్లెలూయా. వాళ్ళ స్టెఫెన్ ముఖం ఎట్లా కనబడుతుందట? దేవత. ఎందుకంటే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై అన్న మాట రాయబడింది. సో నిండుకొనడం లేకపోతే పరిపూర్ణంగా మార్చబడినప్పుడు మన ప్రాణము, మన ఆత్మ, మన శరీరం అన్నీ కూడా ఏమైపోతాయి? మారిపోతాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో నువ్వు సజీవ యాగముగా సమర్పించుకోవాలి. దేవునికి స్తోత్రం. పాపము చేయడానికి మనం ఎట్లా, మన కాళ్ళు ఎట్లయితే పరిగెట్టినాయో, మన మనసు ఎట్లయితే పరిగెట్టిందో, మన జీవితం ఎట్లయితే పరిగెట్టిందో, అదే రీతిగా పరిశుద్ధత కొరకు కూడా మనం పరిగెట్టే వారిగా ఉండాలి. ఒకప్పుడు నేను చీకట్లో ఉన్నాను, ఇప్పుడు ఆశ్చర్యకరమైన వెలుగులోనికి ప్రభు నన్ను దాటించాడు. నన్ను రాజులుగా యాజకునిగా చేశాడు, ఆయన సొత్తైన ప్రజగా చేశాడు. ఇప్పుడు ఆయన గుణాతిశయములను ప్రచురపరిచే సాధనంగా దేవుడు నన్ను చేశాడు అని మనకు బీసీ ఉండాలి, ఏడీ ఉండాలి. Before Christ, after that. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. క్రీస్తు లేనప్పుడు నేను ఇట్లున్నాను, ఇప్పుడు క్రీస్తును కలిగిన తర్వాత, క్రీస్తును నమ్ముకున్న తర్వాత, క్రీస్తుతో ఉన్న తర్వాత, ఆమేన్, హల్లెలూయా. అదే భరత్ కుమార్ ఉండొద్దు, ఆమేన్. దేవునికి స్తోత్రం. మారిపోవాలి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక, హల్లెలూయా. ఇప్పుడు ఉదాహరణకు ఆడపిల్లలు ఉన్నారు, ఆమేన్. ఆడపిల్లలు అనగానే ఏమంటారు తెలుసా? అక్కడి పిల్లలు అంటారు, ఆమేన్. పెళ్లి కాగానే ఏమైపోతుంది? దేవునికి స్తోత్రం. ఆ 20 సంవత్సరాలు కావచ్చు, 22 కావచ్చు, 25 కావచ్చు, 30 కావచ్చు, 35 కావచ్చు, 40 కావచ్చు, 45 కావచ్చు, ఎన్ని సంవత్సరాలైనా కావచ్చు. ఒక్కరితో వివాహం జరిగిన తర్వాత ఏం మారిపోతుంది?
ఏం మారిపోతుంది? మొట్టమొదటిగా నీ ఇంటి పేరు మారిపోతుంది. హల్లెలూయా. మారు మనసు పొంది బాప్తిసం పొందుకున్న తర్వాత మన మీదున్న ఆ పాపి అన్న పేరు తొలగించి పరిశుద్ధుడు అని మార్చబడుతుంది, విశ్వాసి అని మార్చబడుతుంది. హల్లెలూయా. దేవుని కుమారుడు, దేవుని కుమార్తె అని పిలువబడుతుంది. అంటే మారిపోయిందంతా. అందుకే పౌలు అంటాడు, క్రీస్తు యేసు నందు ఉన్నవారు నూతన సృష్టి, పాతవి గతించెను, సమస్తము క్రొత్తవాయెను. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. పాతవి గతించిపోయినాయి. ఆమేన్. క్రీస్తుతో న్యూ లైఫ్ బిగన్ అవుతుంది అంతే. నూతనమైన జీవితం, నూతనమైన జీవం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో నువ్వు అర్పించుకోవాలి, సమర్పించుకోవాలి. అప్పుడు ఆత్మ పూర్ణుడుగా మార్చబడతావు. దేవునికి స్తోత్రం. దాని తర్వాత చూడండి, లూకా సువార్త 2వ అధ్యాయం 25వ మాట. లూకా సువార్త 2:25.
యెరూషలేమునందు సుమయోనను ఒక మనుష్యుడుండెను. అతడు నీతిమంతుడును భక్తిపరుడునై ఉండి ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు. పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను.
Praise the Lord. హల్లెలూయా. ఎవరు ఆత్మపూర్లై ఉంటారు? ఎవరు ఆత్మపూర్లై ఉంటారు? ఎవరు ఆత్మపూర్లై ఉంటారు అని అంటే ఎవరైతే కనిపెట్టుకోని ఉంటారో. ఎట్లా? నువ్వు ఇంకా ఇప్పటి వరకు ఆత్మతో నింపబడలేదా? పరిశుద్ధాత్మ నింపుదల లేదా? కనిపెట్టుకొని ఉండు, విసుకకుండా అడుగుతా ఉండు, అడుగుతా ఉండు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.